ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో తర్పణానికి అర్ఘానికి తేడా ఏమిటో తెలుసుకుందాము. తర్పణము అర్ఘము రెండిట్లోనూ భక్తిపూర్వకంగా నీటిని విడిచిపెట్టడమే చేసేటువంటి క్రియ. కానీ ఆ నీటిని వదలడంలో రెండిటి ఉద్దేశం వేరువేరు. అర్ఘం మనం ఇంటికొచ్చిన అతిథికి చేసే మర్యాద, తర్పణము పితృదేవతల తృప్తినిచ్చే అర్పణం. ఈ రెండిటికి ఎంతో తేడా ఉంది. అర్ఘం గురించి తెలుసుకుందాము. అర్ఘం అనేది మనకి సంధ్యావందనంలో సూర్యునకు నీరు వదలడం అనే క్రియలో కనిపిస్తుంది. సంధ్యావందనం చేసేటప్పుడు దోసిల నిండా నీరు తీసుకొని గాయత్రీ మంత్రం పఠిస్తూ ఆ నీటిని పైకి విసురుతారు. లేదా రాగి చెంబు నిండా నీటిని తీసుకొని సూర్యోదయ సమయంలో రెండు చేతుల్లోనూ సూర్యునికి అభిముఖంగా పైకి లేపి నీటిని దారగా కిందికి వదులుతారు. ఇలా ఆయనకి నీటిని సమర్పించడమే సూర్యునికి అర్ఘంగా పేర్కొంటుంది శాస్త్రము. బ్రహ్మను గురించి తపస్సు చేసిన మందేహులు అనే రాక్షసులు సూర్యునితో పోరాడేటట్టు వరాన్ని పొందారు. సూర్యుని గతిని వీరు అడ్డుకుంటారు. అలా సూర్యుని గతిని అడ్డుకుంటే లోకానికి వెలుగు ఎలా వస్తుంది? అందుకే వారిని సంహరించేందుకు త్రిసంధ్యలలోనూ బ్రాహ్మణులు గాయత్రీ మంత్రంతో అభిమంత్రించిన నీటి అస్త్రములను అర్ఘములుగా సూర్యుని వైపు విసురుతారు. ఈ అస్త్రముల చేత సంహరించబడిన ఆ మందేహులు తిరిగి బ్రహ్మ వరదాన మహిమ చేత పునర్జీవితులు అవుతూ ఉంటారు. అందువల్ల సూర్యునికి అర్ఘం అర్పించేటప్పుడు మన లక్ష్యం మందేహులనే రాక్షసుల మీద. ఇక్కడ అర్ఘం అస్త్రం అయ్యింది. ఇంకో అర్థంలో అర్ఘపాదాధ్యులు అన్నప్పుడు మనం మన ఇంటికి వచ్చిన విశేష వ్యక్తికి చేతికి నీరు అందించడము, ఆయన చేతిని శుభ్రపరచుకోవడానికి లేదా కాళ్ళు కడుక్కోవడానికి అన్నమాట. తర్పణం గురించి తెలుసుకుందాం. పితరులకు తృప్తినిచ్చే అర్పణము తర్పణము అంటారు. పితృదేవతలకు తృప్తినిచ్చి వారికి ఊర్ధ్వలోకాలను ప్రాప్తించేలా చేయడమే తర్పణం. విధి విధానాలను బట్టి, సందర్భాన్ని బట్టి తర్పణము పలు రకాలుగా ఉంటుంది. ఋగ్వేదులు, యజుర్వేదులు, సామ, అథర్వణ వేదాలను అనుసరించేవారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన తర్పణ విధానాన్ని అవలంబిస్తారు. ప్రధానంగా తర్పణాలకు నాలుగు రకాలు: గరుడ తర్పణం ఎవరినైనా పరమపదించిన రోజున చేసే తర్పణాన్ని గరుడ తర్పణం అంటారు. బ్రహ్మయజ్ఞ తర్పణం నిష్ఠానుష్ఠానంలో భాగంగా విడిచే తర్పణాలు ఇవి. పరేణీ తర్పణం ఏటా చేసే పితృకర్మల తర్వాతి రోజు ఇచ్చే తర్పణాలు. సాధారణ తర్పణం అమావాస్య రోజున పుణ్యనదీ స్నానాల్లో, పుష్కరాల్లో, సంక్రమణ గ్రహణ సమయాల్లో విడిచే తర్పణాలు. మన ఋషులు ఇటువంటి తర్పణాలను తొంభై ఆరుగా పేర్కొన్నారు. తర్పణాలు ఎందుకు వదులుతారో తెలుసుకుందాం. తర్పణం చేయడం వలన దేవతలు శీఘ్రంగా సంతుష్టులవుతారు లేదా వారిని సంతృప్తిపరిచే విధిని తర్పణం అని అంటారు. దేవతలను ప్రసన్నం చేసుకొనుటకు, వారిని ప్రీతి చేయుట కొరకు ఈ తర్పణం వదలబడుతుంది. ఈ తర్పణానికి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. తేనె ద్వారా తర్పణం చేయడం వలన అన్ని కోరికలు నెరవేరుతాయి, అన్ని పాతకములు నాశనం అవుతాయి. కర్పూర జలంతో తర్పణం చేస్తే రాజు వశమవుతాడు. పసుపు కలిపిన జలంతో తర్పణం చేస్తే సామాన్య వ్యక్తి వశమవుతాడు. ఆవు నేతితో తర్పణం చేస్తే సుఖము. కొబ్బరి నీళ్ళతో తర్పణం చేస్తే సర్వసిద్ధి. మిరియాలు కలిపిన జలంతో తర్పణం చేస్తే శత్రునాశనము. తర్పణం ఎలా వదలాలో తెలుసుకుందాం. కల్పోక్తం ప్రకారము సాధకులు స్నాన, పూజ, హోమ సమయములందు ప్రతిరోజు దేవతల ప్రీతి కొరకు తర్పణం గావించవలెను. దేవతలకు వారి నామ మంత్రములు ఉచ్చరించుచు దేవతీర్థం ద్వారా తర్పణం చెయ్యవలెను. వారి నామంనకు స్వాహ చేర్చి తర్పణం తీయవలెను.